2023లో జగన్మోహన్ రెడ్డి ఒక యాక్ట్ తీసుకొచ్చాడు, ల్యాండ్ యాక్ట్. అంటే దీని గురించి మనకి ఎవరు కూడా పెద్ద అవగాహన లేదు. ఈ రోజు ఈ నాయుడుపేట పట్టణంలో ఈ సాకర్ కాలనీలో కూడా 10 ఎకరాల నుంచి 20 ఎకరాలు ఉన్న ప్రతి రైతు ఉన్నారు ఇక్కడ. మీరందరూ కూడా ఒకటి గుర్తు పెట్టుకోండి, ఆ యాక్ట్ కింద ఏ ఏ వర్తిస్తాయంటే, మీరు రేపు మీ బిడ్డకి చదివించుకోవాలన్నా, పెళ్లి చేసుకోవాలన్నా మీ ఆస్తుల్ని మీరు అమ్ముకునే దానికి మీకు హక్కు లేదు. ఆ కోర్టు పోయేదానికి కూడా హక్కు లేదు మీకు. నేరుగా ఆర్డీఓ గారి దగ్గరికి పోవాలి, పర్మిషన్ తీసుకోవాలి. ఎంఆర్ఓ దగ్గర పోవాలి, పర్మిషన్ తీసుకోవాలి. విఆర్ఓ దగ్గర రావాలి, పర్మిషన్ తీసుకోవాలి. మన తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తుల్ని, మనం సంపాదించుకున్న ఆస్తుల్ని మనం అమ్ముకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్మిషన్ కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. దయచేసి జగన్మోహన్ రెడ్డి ఫోటోని మన పాస్బుక్ల మీద ఉందంటే ఈ జగన్మోహన్ రెడ్డి పేద బడుగు బలహీన వర్గాలన్నీ ఏ విధంగా అణిచివేసే ధోరణిలో ముందుకు పోతున్నాడు మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఆ యాక్ట్ గాని అమలైతే, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గాని ముఖ్యమంత్రి అయితే మన ఆస్తులన్నీ కూడా ఆయన చేతుల్లో ఉంటాయి. పాస్బుక్ జిరాక్స్ మాత్రమే మన దగ్గర ఉంటాయి. దయచేసి మీరు ఇవన్నీ అర్థం చేసుకోండి. 2024లో మన అభ్యర్థి నెలవల విజయశ్రీ గారు, నెలవల సుబ్రహ్మణ్యం గారి కుమార్తె నెలవల విజయశ్రీ గారు. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి రేపు 13వ తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మీద అఖండ మెజార్టీతో ఓట్లేసి నెలవల విజయశ్రీ గారిని మెజార్టీగా శాసనసభ పంపించాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఒక ఓటు ఎంపీ.